హలో అండి, టైటిల్ చూస్తానే మీకు అర్థమై ఉంటుంది. కువైట్లో ఫేమస్ ఫుడ్ అయిన ఆదాస్ మర్గ్ ఎలా చేయాలో చూడండి. పప్పుతో కూర అనమాట. చూడండి, కందిపప్పుని కువైట్లో కువైట్ భాషలో అయితే ఆదస్ అంటారు. దానికి కావాల్సిన వాటి వచ్చి ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్, బంగాళదుంప, కావాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఒక దబర అయితే తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే వేయాలి. చూడండి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు కూడా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమాటాలు అయితే వేయాలి. చూడండి, ఎక్కువగా కువైట్ వాళ్ళు ఇష్టపడతారండి పప్పుతో కూర చేస్తే ఆదాస్ మరగ్ అంటే చాలా ఇష్టపడతారు. చూడండి, టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి.
شنو؟
ఇప్పుడైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి.
يقدر يشوف هذا شنو هاد يعني انت بعد مرة يمكن شوف خلاص.
నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాను, అప్పటికప్పుడు కుదరదు కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు అయితే అందులో వేయాలి. కందిపప్పు వేసిన తర్వాత చూడండి, మీకు పొళ్ళు కాడ చూపిస్తున్నాను. వెజిటబుల్ సూప్ అనేసి ఉంటుంది జమియాల్లో, అది వచ్చి ఒక స్పూన్ అయితే వేసాను. మిక్స్డ్ స్పైసీ అని ఉంటుంది, అదైతే కొద్దిగా వేసాను. పసుపు కొద్దిగా వేసాను అనమాట. తర్వాత వచ్చి ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. తర్వాత అయితే ఉప్పు తగినంత అయితే ఉప్పు అయితే వేసాను. చూడండి, అన్ని పొళ్ళు అయితే వేసేసాను అనమాట.
اوكي.
అవే కువైట్లో ఎక్కువ మసాలాలు అంటూ తినరు వాళ్ళు. ఇవే నేనైతే వేసి చేసేది కూరలలో ఎక్కువైతే ఇవే వాడతాను మసాలాలు, ఇంకేం వాడను అనమాట. అంతే అండి. పొళ్ళు వేసిన తర్వాత కాసేపు కలిపేసి వాటర్ అయితే పోయాలి. వాటర్ ఇక్కడ కందిపప్పు మన ఇండియాలో కాదండి, మన ఇండియాలో పప్పు ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడైతే ఒక పది నిమిషాలు చాలు, ఎందుకంటే ఎర్ర కందిపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. వాటర్ అయితే పోసేసాను చూడండి, అప్పుడే ఉడికిపోయింది. తర్వాత అయితే మిక్సీతో అయితే అలా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మిక్సీలు మ్యాక్సిమం ఇలానే ఉంటాయి. మిక్సీని అయితే కల్లాట అంటారు. అలా అయితే చేసుకోవాలి. వీళ్ళకి సూప్ లాగా ఉండాలన్నమాట కూర. తర్వాత అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ అయితే వేయాలి. చూసారు, బ్లాక్ కలర్ ఏంది అనుకుంటున్నారా? నిమ్మకాయ. నిమ్మకాయ లూమి అంటారు. అదైతే ఇలా ఉంటాయి బ్లాక్ కలర్లో ఎండిపోయిన నిమ్మకాయలు, అదైతే ఒకటి వేయాలి. అంతే, బంగాళదుంపలు క్యారెట్ అయితే ఉడకాలి కాబట్టి తగిన వాటర్ అయితే పోయాలి. అంతే అండి, ఒక హాఫ్ అన్ అవర్ ఉడకబెడితే సరిపోతుంది. ఫైనల్గా అయితే ఆదాస్ మరగ్ అయితే అయిపోయింది. Thank you for watching. Please subscribe my channel.